5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
వెండితెరను ఏలిన తెలుగు బిడ్డ, సినీ చరిత్రలో భూకంపం పుట్టించిన తెలంగాణ బిడ్డ, దివికేగిన వెండితెర శిఖరం shyam benegal. సామాజిక విషయాలనే కథాంశాలుగా చేసుకుని చిత్రసీమను మదించిన దర్శకుడు, సమాంతర సినీ వైతలీకుడిగా వెండితెరపై shyam benegal ఎప్పటికీ చెరగని ముద్ర వేశారు. ఆవేదనను, ఆర్ద్రతను, అణిచివేతను ప్రశ్నిస్తూ shyam benegal తీసిన చిత్రాలు దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించాయి. కమర్షియల్ సినిమాల ప్రవాహంలో కొట్టుకుపోతున్న భారత సినిమాను భూమార్గం పట్టించి భూకంపం పుట్టించాడు shyam benegal. ఈ భూమిపై సరిగ్గా 90 సంవత్సరాలు 9 రోజులు జీవించి ఇక సెలవంటూ ఆయన కన్నుమూశారు. దీంతో ప్రపంచ సినిమా చరిత్రలో వైభవోపేత అధ్యాయం ముగిసింది. కమర్షియల్ సినిమాల ప్రభంజనంలో ఆర్టిఫిషియల్ హీరోలను కాకుండా జీవితాలను, సమాజంలోని పాత్రలను వాస్తవీకరంగా తెరపై ఆవిష్కరించిన దిగ్గజ దర్శకుడు shyam benegal. shyam benegal అసలు పేరు బెనగల్ల శ్యామరావు. తెలంగాణ నుంచి ప్రారంభమైన ఆయన సినీ ప్రయాణం దేశ స్థాయికి, ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయికి చేరింది. భారతీయ సినిమా అంతర్జాతీయ వేదికలపై నిలబెట్టి సత్తా చాటిన ఈ పక్కా హైదరాబాదీ 1934 డిసెంబర్ 14న హైదరాబాద్ రాష్ట్రంలోని తిరుమలగిరిలో జన్మించారు. మెహబూబియా హై స్కూల్లో స్కూలింగ్, సికింద్రాబాద్ ప్రభుత్వ కాలేజీలో డిగ్రీ చదివిన బెనగల్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ ఎకనామిక్స్ పట్టా పొందారు. చిన్నప్పటి నుంచి సినిమాలపై విపరీతమైన ఇష్టంతో ఉన్న shyam benegal యాడ్స్, డాక్యుమెంటరీలతో ప్రయాణం మొదలుపెట్టి క్లాసిక్ చిత్రాల దర్శకుడిగా ఎనలేని ఖ్యాతి గడించారు. హైదరాబాద్ ఫిల్మ్ సొసైటీ ప్రారంభించిన వ్యక్తి shyam benegal. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అత్యున్నతమైన సినిమాల ప్రింట్లు అతి కష్టం మీద తెచ్చుకుని సినిమా ప్రేమికుల కోసం హైదరాబాద్ ఫిల్మ్ సొసైటీలో ప్రదర్శిస్తుండేవారు. తెలిసిన జీవితాలు, చూసిన సినిమాలు shyam benegal ఆలోచనల్లో ప్యారలల్ సినిమా ప్రపంచాన్ని సృష్టించాయి. ఇవే తర్వాత వెండితెరపై బెనగల్ చెరగని ముద్ర వేసేలా చేశాయి. తెలంగాణలో పుట్టి పెరిగిన శ్యామ్ బెనగల్కి ఇక్కడ నిజాం పాలనపై సంపూర్ణ అవగాహన ఉండేది. అప్పటి దొరల దౌర్జన్యాలు, పెత్తందారీతనాలు, అట్టడుగు ప్రజల ఆవేదనలు, స్త్రీల కన్నీటి కథలు shyam benegal గుండెలపై చెరగని జ్ఞాపకాలయ్యాయి. అందుకే తన మొదటి సినిమా అంకుర్ను పూర్తిగా తెలంగాణ నేపథ్యంలోనే తీశారు. అప్పట్లో నిజాం రాజ్యంలో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు కలిసి ఉండేవి. ఈ మూడు ప్రాంతాల సంస్కృతులు, నేపథ్యాలు శ్యామ్ బెనగల్ని వెంటాడాయి. ఈ నేపథ్యంలో వచ్చిన అంకుర్ సినిమా వెండితెరకు మట్టి వాసనలను అద్దింది. తొలి చిత్రంతోనే జాతీయ అవార్డు అందుకుని తన సత్తాను దేశవ్యాప్తంగా చాటారు shyam benegal. అంకుర్తో మొదలైన shyam benegal సినీ ప్రస్థానం 7 దశాబ్దాల పాటు నిరాటంకంగా, సృజనాత్మకంగా సాగింది. సామాజిక సమస్యలు, ఆర్థిక అసమానతలపై ఆయన సినిమాలు రూపొందించారు. 1973లో అంకుర్, 1975లో నిశాంత్, 1976లో Manthan, 1977లో భూమిక, 1978లో జునూన్, 1983 Mandi, 1994 మమ్మో చిత్రాలతో shyam benegal వెండితెరను మకుటం లేని మహారాజులా ఏలారు. సమాజంలోని రుగ్మతలపై బెనగల్ తెరకెక్కించిన సినిమాలు విమర్శకులు ప్రశంసలు అందుకున్నాయి. విలక్షణ సినిమాలు, డాక్యుమెంటరీలతో భారతీయ చిత్రసీమలో shyam benegal అజరామరంగా నిలిచిపోయారు. తన కెరియర్లో shyam benegal తీసింది 24 సినిమాలే. కానీ తీసిన ప్రతి సినిమా ఓ సందేశమే, వెండితెరపై అద్భుతమే. సామాజిక సమస్యలు, ఆర్థిక అసమానతలపై ప్రత్యేకంగా సినిమాలు తెరకెక్కించిన శ్యామ్ బెనగల్ను ఎన్నో అవార్డులు వరించాయి. సోషల్ మెసేజ్ చిత్రాలతో పాటు అనేక అవార్డు విన్నింగ్ డాక్యుమెంటరీలను రూపొందించారు shyam benegal. పద్మ విభూషణ్, పద్మశ్రీ, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారు shyam benegal. వీటితో పాటు 18 సినిమాలకు భారతీయ పురస్కారాలను అందుకున్నారు shyam benegal. జాతీయ సినిమా అవార్డుల్లో shyam benegal 7 సార్లు హిందీలో అత్యుత్తమ సినిమా అవార్డును అందుకున్నారు. 2003లో ఇందిరాగాంధీ జాతీయ సమైక్యత పురస్కారం, ఏఎన్ఆర్ జాతీయ పురస్కారం అందుకున్నారు shyam benegal. తెలుగులో అనుగ్రహం అనే సినిమాను shyam benegal తీశారు. అనుగ్రహం సినిమాలో వాణిశ్రీతో పాటు స్మితా పాటిల్, అనంతనాగ్ లాంటి హేమాహేమీలు కూడా నటించారు. విశాఖ జిల్లాలో పల్లెల్లో ఈ సినిమా షూట్ జరిగింది. ఆయన దర్శకత్వంలో వచ్చిన చివరి చిత్రం Mujeeb the making of a nation. ఈ సినిమా గత ఏడాది విడుదలై విమర్శకుల ప్రశంసలను అందుకుంది. shyam benegal రాజ్యసభ సభ్యుడిగాను తనదైన ముద్ర వేశారు. ఇలా వెండితెరతో పాటు బుల్లితెరపైన చెరగని ముద్ర వేసిన shyam benegal మృతి భారతీయ సినీ పరిశ్రమకు తీరని లోటు. ఆయన దివికేగడంతో సినీ చరిత్రలో ఓ వైభవోపేత అధ్యాయం ముగిసింది. shyam benegal లేకపోయినా వెండితెరపై ఆయన సృష్టించిన పాత్రల వెలుగులు మాత్రం అజరామరంగా వెలుగుతూనే ఉంటుంది.